Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన పదకొండవ వచనము. మనతో కూడా ఉండు దేవుడు మనకు ఆశ్రయ దుర్గము, సైన్యాధిపతి. ఆయన మనకు ఆశ్రయము, బలము, ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడు. ఇవన్నీ శ్రేష్టమైన వాగ్దానములు. బైబిల్ నందు ప్రభువుకు పెట్టబడిన రెండు వందల డెబ్బై రెండు బిరుదులలో సైన్యములకు అధిపతియగు యెహోవా అనునది ఒకటి. ఆయన యుద్ధవీరుడు. దావీదు గొలియాతును జయించిన మొదలుకొని ఎల్లప్పుడూ సైన్యములకు అధిపతి అని సంబోధించటం మొదలుపెట్టెను. తన అనుచరులను కూడా ప్రోత్సహించి సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అని చెప్పుటను గమనించవచ్చును. ఆయన ప్రేమామయుడు. మరోవైపు సైన్యములకు అధిపతి అయి ఉండుటయు కారణము దేవుని ప్రజలకు విరోధముగా పోరాడుచున్న సైన్యమున్నది. ఆకాశమందును దురాత్మ సమూహము గలదు. వీటి నాయకుడిగా సాతాను నిలువబడుచున్నాడు. తన బిడ్డలు ఏ విధము చేతను ఆ పోరాటములో అపజయము పొందకూడదని ప్రభువు తానే సైన్యములకు అధిపతిగా మన పక్షముగా నిలిచి ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మనకు జయమిచ్చుచున్నాడు. ఆయన అపజయము ఎరుగనివాడు. యెహోషువ యెరికోకు విరోధముగా బయలుదేరినప్పుడు మైదానములో దేవదూతలను కలుసుకొనెను. యెహోవా సైన్యాధిపతిగా నేను వచ్చుచున్నానని యెహోషువతో చెప్పెను. ఆయన సైన్యము మనకు తోడుగా ఉన్నది. మనమెన్నడూ అపజయమును గూర్చి తలంచవద్దు. నా పక్షముగా మాట్లాడువారు ఎవరూ లేరు, వేద్యమాడువారు ఎవరూ లేరు, యుద్ధము చేయుటకు ఎవరూ లేరని మీరు కలవరము చెందవద్దు. యెహోవా మన పక్షముగా యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెను. సైన్యములకు అధిపతి మన ఎదుట పెట్టుకొని నా పక్షమున కార్యము సఫలము చేయు అని విశ్వాసపు ఒప్పుకోలు చేద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.